Hi friends, my name is Niharika. Welcome to Milky Junior Kids. ఈరోజు మా మమ్మీ నా కోసం ఇంకా మా సిజ్జు కోసం పన్నీర్ మోమోస్ చేస్తుంది. ఇప్పుడు దానికి కావాల్సిన ఐటమ్స్ చూసుకుందాం రండి. ఇవి paneer, capsicum, carrot, spring onions, onions, maida, ginger ఇంకా గార్లిక్ అన్నీ చాప్ చేసుకొని అయితే మేము ఇక్కడ పెట్టుకున్నాం. ఫస్ట్ కొంచెం మైదా వేసుకోండి, one cup. Okay, so total two cups maida ఉండాలి. ఇప్పుడు
సాల్ట్.
ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం మిక్స్ చేసుకోండి అంతే. ఓకే, ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఒక డఫ్ ప్రిపేర్ చేసుకోండి. ఈ లోపల మన చిట్టుగాడు కొంచెం మటన్ దుమ్ము నవ్వులుకుంటున్నారు కదమ్మ. చిట్టుమ్ము చిట్టులు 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 మటన్ బోన్ మటన్ బోన్. ఆ దుమ్ము అదలు ఎత్తుకున్నా కూడా మళ్ళీ దుమ్ము పట్టించుకోవద్దు. ఇప్పుడు డవ్నైతే ప్రిపేర్ చేసేసుకున్నాము. అమ్మ, మా అమ్మ అయితే డఫ్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంది. ఇప్పుడు పన్నీర్ ప్రిపేర్ చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. మమ్మీ ఏంటేసావు మమ్మీ?
ఆయిల్ వేసానే నేహ.
అది ఆయిలా? అలాగా.
మంచినీరు మంచినీళ్ళు వేసానే. మంచినీళ్ళలోని ఫ్రై చేద్దాం మన ఇద్దరు, అలాగేనా?
Okay okay, very good.
అలాగే.
మిక్స్ చేస్తున్నావు మమ్మీ మిక్స్. ఓకే,
తర్వాత అల్లం వెల్లుల్లి చాప్ చేసుకున్నాం కదా, అవి వేసుకున్నాం.
మళ్ళీ మిర్చి మిర్చి మిర్చి.
ఒక్క టూ మినిట్ అన్నీ కూడా టూ టూ సెకండ్స్ మాత్రమే వేసుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి.
ఓకే
కొంచెం క్యారెట్ క్యాప్సికమ్ మాత్రమే టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం, కొంచెం వాటర్ దిగుతుంది కాబట్టి.
ఓకే మమ్మీ, నువ్వు పన్నీర్ మోమోస్ చేస్తున్నావా వెజిటేబుల్ మోమోస్ చేస్తున్నావా?
పన్నీర్ మోమోస్ చేస్తున్నారు,
మరి ఇన్ని వెజిటేబుల్స్ ఎందుకు ఉన్నాయి దాంట్లోనే?
చాలా ఎక్కువ అయ్యాయి అన్నమాట వెజిటేబుల్స్. అంటే మీరు మామూలు అప్పుడు వెజిటేబుల్స్ తినట్లేదు కదా, అందుకే ఇప్పుడు ఇందులో ఎక్కువ వెజిటేబుల్స్ వేసాను నేను. హెల్దీ పన్నీర్ మోమోస్ మాట నేను చేస్తుంది.
హెల్దీ హెల్దీ ఆయిల్ కూడా ఉంది దాంట్లో. A little bit oil oil.
స్ప్రింగ్ ఆనియన్స్ కదా?
స్ప్రింగ్ ఆనియన్స్ అది చాప్ చేస్తాం కదా.
అమ్మా నాకు అర్థం కావట్లేదు, ఇందాక స్ప్రింగ్ ఆనియన్స్ నాకు గ్రీన్ చిల్లీలా ఎందుకు కనిపిస్తున్నాయి?
గ్రీన్ చిల్లీ లాగా అవి చాప్ చేస్తాను నేనే.
ఇప్పుడు ఎంత కావాలో అంత సాల్ట్ వేసేసుకోండి.
అలా అని ఎక్కువ మాత్రం వేసుకోకండి, ఎక్కువ వేసుకుంటే ఏదో అయిపోతుంది, మీరు తినలేరు. కాబట్టి కొంచెం మాత్రం వేసుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ తేలుతుంది, అదే వస్తుంది కాబట్టి ఒక టూ మినిట్స్ ఇలా ఫైవ్ మినిట్స్ పడుతుంది ఇది మాత్రం.
మమ్మీ నీకు ఇది తెలుసా, నేను మాత్రం ఎప్పుడైనా ఏదైనా చేసేటప్పుడు సాల్ట్ తక్కువ వేసుకుంటాను.
ఇప్పుడైతే టూ మినిట్స్ అయింది కదా చూడండి. ఇప్పుడు పొడి పొడిగా ఉన్నాయి, వాటర్ అయితే లేదు కాబట్టి ఇందులోని ఇప్పుడు పెప్పర్ మాట, పెప్పర్ పౌడర్ వేసుకుందాం. ఎందుకంటే కొంచెం కారంగా ఉండడానికి పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. ఇందులో చిల్లీ అయితే నేను వేసుకోలేదు, అందుకనే ఇది పెప్పర్ పౌడర్ అయితే కొంచెం ఎక్కువే వేసుకున్నాను టేస్ట్ కోసమని. ఇప్పుడు లాస్ట్ పన్నీర్ వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకున్నామంటే మన స్టఫింగ్ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడైతే టూ సెకండ్స్ అయింది కదా, ఇది ఇది తీసి పక్కన పెట్టేసుకుందాం. మన స్టఫింగ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఈ మైదా పిండిని చిన్న చిన్న బాల్స్లా తీసుకొని చిన్న చపాతీ ముద్దలాగా చేసుకుంటాం, ఆ విధంగా చేసుకోండి. ఇప్పుడైతే చిన్న చిన్న రౌండ్ రౌండ్ బాల్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు చపాతీలు తయారు చేసుకున్నట్టు రౌండ్ రౌండ్ గోళీలు తయారు చేద్దాం.
గోలీ గోలీ
చూసారా గోళీ అంత అందంగా వస్తుంది మన మన చపాతీ.
అమ్మ రౌండ్ కావాలమ్మా, స్క్వేర్ కాదమ్మా, అది స్క్వేర్.
ఆ మధ్యలోని ఇదెట్టి ఈ మూతలు ఉంటాయి కదే, కాదే క్యారేజ్ కప్ మూతలు ఉంటాయి కదే, దాంతో రౌండ్ తీస్తారే.
మర్చిపోయావా
మరీ చెప్తావే తల్లే నువ్వు.
అమ్మ? అది ఈవెన్ స్క్వేర్ కూడా కాదు, యాపిల్ షేప్ వచ్చింది.
నేహ నువ్వేమన్నావు, మమ్మీ పన్నీర్ మోమోస్ చెయ్య చెయ్య అంటే చేస్తున్నారు, ఇన్ని వంకలు పెట్టావు అనుకో నేను చెయ్యని చెప్తున్నాను ఈసారి.
ఇంకా పైన ఒక పొల్ల పెట్టాం అనుకో, అది ఇటు యాపిల్ అయిపోద్ది.
యాపిల్ అయిపోద్ది చెప్పుతావు. ఈ మొత్తం తిండి లేదు చేసింది లేదు. ఇప్పుడు రౌండ్ గోళీ రావాలన్నావు కదే చూసా, ఇది ఇవి అమ్మలు తెలివితేటలే.
అమ్మ అది చీటింగ్, అది చీటింగ్ not తెలివి తీత.
ఏదో ఒకటి నీకు రౌండ్ కావాలన్నా రౌండ్ తెప్పిస్తాను అంతే. మమ్మీలకి బోల్డ్ తెలివితేటలు ఉంటాయి, పిల్లలకు ఉండవు అనే తెలివితేటలు.
అబ్బబ్బా, మ్యాథ్స్లో ninety out of seventy five ఎవరు తెచ్చారు?
అబ్బా ఒక్కరోజు ఒక్కసారి తెచ్చావే దానికోసం ఓ గింజు. ఇప్పుడు మనం ఈ పన్నీర్ని అయితే రెడీ చేసాం కదా, స్టఫ్ కింద ఇందులో పెట్టుకుందాం.
ఇప్పుడు అసలైన కష్టం అనేది ఉంటుంది.
ఇంకొంచెం అయ్యి మమ్మీ.
ఇంకొంచెం అయినా అలాగే ఉండు.
నాకు స్టఫింగ్ ఎక్కువ ఇష్టం.
వస్తే మనం చేసే స్టఫింగ్ బయటకు వస్తుంది అనుకో.
ఇష్టం ఎగిరిపోద్ది.
కాదే, ఇలా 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 ఇది
అమ్మ కింద పెట్టి చెయ్యే చేతిలో పెట్టుకొని చేస్తున్నావు ఏంటి?
అంతే అంటావా? నీకు వచ్చాను చెయ్యొచ్చు కదే.
ఏదో నాకే మస్తు వచ్చింది.
వస్తే ఎక్కువ స్టఫ్ చేయకూడదు అనుకుంటానే.
ఆ స్టఫింగ్ ఎక్కువ అయిపోయింది అనుకో.
ఏ బాగానే వచ్చింది రవే
ఏ మోదక్ చుట్టి అమ్మ అయిపోద్ది.
మోదక్క. ఇదిగో చూసావా, బయట ఇచ్చేవి ఇలాంటి మామూలు ఎత్తాడు. మరి మళ్ళీ అన్నీ చెప్తావు నాకు.
ఏంటిదా పోలేదు, మోదక్లో అయినా ఉందా అమ్మ? నెక్స్ట్ నేను చుట్టచ్చా?
నా చుట్టూ అయితే నీకు వస్తుంది చుట్టు.
నాకు వచ్చి చూసా అమ్మ, నేను అంత బాగా చేశాను.
ఇదైతే మా నిహారిక కవరింగ్ ఇస్తుంది కానీ ఇది చేసి ఇచ్చింది మాత్రం మా ఆయనే. దెబ్బకి వెళ్ళిపోయింది. ఇప్పుడైతే ఇలా చేసాం కదా, ఈ విధంగానే మీకు ఎన్ని కావాలంటే అన్ని మోమోస్ని రెడీ చేయండి. మేమైతే ఎలాగో ఒకలాగా మోమోస్ని అయితే రెడీ చేస్తాము. చూసారా ఎంత బాగా వండలు చుట్టాము. ఇదే ఫస్ట్ టైం మాట చేయడం, కాకపోతే ఏదో విధంగా అయితే మాత్రం రెడీ చేసాం. తర్వాత ఏంటంటే ఇది ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్ర కానీ ఆయకుడు పెట్టుకునే పాత్ర కానీ ఉంటుంది కదా, అందులోని ఈ విధంగా కింద వాటర్ వేసుకొని తర్వాత ఇడ్లీకి అయితే ఏ విధంగా పెట్టుకుంటాం వాటర్ కింద వేసుకొని ఇది పెట్టుకున్న తర్వాత దీని మీద ఒక్కొక్కటి పేర్చుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచుకోండి. ఉంచుకుంటే ఇప్పుడు ఇంకొక ప్లేట్ పెట్టుకొని కూడా
చిన్న చిన్న మోదక్స్లో ఉన్నాయి.
మోదక్లు ఇవి.
మోదక్కు మోమో ఒకటే.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకున్నట్టయితే మోమోస్ రెడీ అయిపోయినట్టే.
అమ్మ పదిహేను నిమిషాలు ఎప్పుడు అవుతాయి? నేను వెయిట్ చేస్తున్నాను.
వెయిట్ చేయి వెయిట్ చేయి, ఒక్క పదిహేను నిమిషాలు అయిపోతే అది అయిపోయినట్టే. అప్పుడు మనది సక్సెస్ అవుతుంది అనమాట. అప్పుడు మీ నువ్వును షిజ్జిగాడు వెళ్ళి శుభ్రంగా తినేద్దరు కూర్చొని. ఇప్పుడైతే ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాయి కదా, మన మోమోస్ కూడా రెడీ అయిపోయాయి. వావ్,
మమ్మీ ఆకలి ఆకలి.
మీకోసమే తల్లి, తినండి. వావ్ Neha, లోపల కొబ్బరి చట్నీ ఉంటుంది.
Now serve it in a plate.
ఈ ఛత్తీస్గఢ్ లాగా కొబ్బరి చట్నీ పలుకులతో శుభ్రంగా తిను. పర్లేదు, వచ్చేసాయి. వావ్, ఎంత బాగా వచ్చాయో.
ఏ మమ్మీ మోమోస్ రెడీ. ఓ ఎంత యమ్మీ యమ్మీ ఉన్నాయి. ఓ యమ్మీ యమ్మీ మోమోస్.
నువ్వే కాకుండా షిజ్జు కూడా ఒకటి పెట్టు.
చిట్టులు దా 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 చిట్టమ్మ, ఇంకో మమ్మీ మన కోసం మోమోస్ చేసిండ్రా. దా దా దా. అయితే మోమోస్ అయితే చాలా బాగా వచ్చాయి. అంటే నంబర్ వన్ అంటే నంబర్ వన్. సో ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. చిట్టమ్మ ఆమె ఆమె.